హలో ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ వీడియో పత్తి రైతులకు సంబంధించి. అయితే మన రాష్ట్రంలో అసలు కుట్ర జరుగుతుంది. ఎలాంటి కుట్ర అంటే ఒక దగ అనొచ్చు, కుట్ర అనొచ్చు, లేదంటే మోసపూరితం అనొచ్చు, ఇలాంటి ఏదైనా ఇంకేమైనా పేర్లు పెట్టుకుని పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇలా అంటున్నానంటే అసలు పత్తి ఎంత దారుణంగా పడిపోతుంది చూడండి ఫ్రెండ్స్. కింటం పత్తి ఇప్పుడు మొత్తం వివరంగా అసలు డిస్కషన్ చేద్దాం. అసలు ప్రభుత్వం మోసం చేస్తుందా, లేదంటే ప్రభుత్వ పక్షాలు ఏమైనా డైవర్ట్ చేస్తున్నాయా, లేదంటే నీ మధ్య మీడియేటర్స్ అయినా మనల్ని ఏమన్నా తప్పుగా పట్టిస్తున్నారా, ఏం అర్థం కావట్లేదు. అసలు గ్రామంలో అయితే పత్తి వ్యాపారులు చాలా బేరలాడుతున్నారు. ఇది కొత్తగా ఇచ్చారు సీసీఐ అనే కేంద్రాల్లో తేమ ఉందని, రంగు మారిందని ప్రైవేట్గా నష్టానికి నమ్మ అమ్మ అమ్మకం తప్పట్లేదు ఇంకా. ఎందుకంటే అసలు విలేజ్లోనే చాలా దారుణంగా అడుగుతున్నారు. ఎంత కింటం ఎంత, ఐదు వేలు ఇస్తారా, నాలుగు వేలు ఇస్తారా? అసలు అవి ఒక కొంతమంది అయితే అసలు అవి తీసుకుని కూడా తీసుకోవట్లేదు. ఆ ఐదు వేలు అడిగిన వాళ్ళు లేరు, నాలుగు వేలు అడిగిన వాళ్ళు లేరు. ఎన్నో కష్ట నష్టాలకు ఇచ్చిన పండించి పత్తిని అమ్ముకోవడం రైతులకు ఒక పెద్ద సమస్యగా మారింది. నిజమే ఫ్రెండ్స్, అది చాలా గ్రామాల్లో అయితే కంటం ఐదు వేలకి ఇస్తారా, నాలుగు వేలు ఇస్తారా, మరి దారుణంగా పడిపోయింది. ఎంత దారుణం పరిస్థితి కారణం ఏం చెప్పండి ఫ్రెండ్స్, చేసి కామెంట్ చేయండి. అసలు ప్రైవేట్ వ్యాపారస్తులు అడుగుతున్నారు ఈ రేటు మద్దతు ధర ఎంత అంటే, అసలు మద్దతు ధర అయితే మామూలుగా అయితే సెంట్రల్ గవర్నమెంట్ మద్దతు ధర ఎంత ఇచ్చిందంటే ఏడు వేల ఏడు వందల పది రూపాయలు. అంటే మద్దతు ధర అంటే ఏం లేదు, అంతకన్నా తక్కువ అమ్మకూడదు, అది ఫిక్స్డ్ రేటు. అంతకన్నా ఎక్కువ అంతా అమ్ముకోవచ్చు, అంతకన్నా మాత్రం తక్కువ అమ్మకూడదు, అది మద్దతు ధర అంటే. సార్ అంత మద్దతు ధర ఎంత ఉంది, ఏడు వేల ఏడు వందల పది రూపాయలు. అదే అది పొట్టి గింజకి, అంటే పొడవు గింజకి మాత్రం ఎనిమిది వేల నూట పది రూపాయలు చూడండి ఫ్రెండ్స్. కానీ వీళ్ళు అడిగేది ఎంతకి, ఆరు వేలకి, ఐదు వేలకి. మొత్తం మీద ఎంత డిఫరెన్స్ వస్తుందంటే పాతిక వందలు డిఫరెన్స్ వస్తుంది. ఇంత దారుణం చూడండి ఫ్రెండ్స్. అసలు ఇంకా ఇది ఒక అధికార లెక్కలు మాత్రమే. అసలు గ్రౌండ్ రియాలిటీ పోతే ఎంతగా ఉండదు, ఎంతకంటే తగ్గింది. మూడు వేలకి ఇస్తారా, నాలుగు వేలకి ఇస్తారా, మూడు వేల తొమ్మిది వందలు, ఎంత దారుణంగా అడుగుతున్నారు రైతుల్ని, ఎంత దగా చేస్తున్నారు, మోసం చేస్తున్నారు అంటే ఇంతకంటే ఇంకేంటి మనం ఏం చెప్పలేము. అసలు కింటా రెండు వేల నుంచి అసలు మూడు వేలు దాకా నష్టం భారీ, అతి మామూలు భారీ కదా, అతి భారీ నష్టం ఇవన్నీ. మొన్న మొంద తుఫాను వల్ల ఏమో కానీ ఈ రేట్ల వల్ల మాత్రం చాలా నష్టం జరుగుతుంది. ఎంత దారుణం చూడండి ఫ్రెండ్స్. ఆ రంగు మారింది, తేమ ఉంది, ఇవన్నీ అసలు వేస్ట్ వేస్ట్ మాటలు మాత్రం మాట్లాడతారు. ఇంకా అసలు ఏమంటున్నారు చూద్దాం ఫ్రెండ్స్. ఎకరాకు సగటున నాలుగు క్వింటాల లోపే. అసలు ఎకరానికి మనం ఇప్పుడు ఈ వాడే ఈ మెడిసిన్స్ మందులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఫెర్టిలైజర్స్, అసలు ఎరువులు కావచ్చు, ఇవన్నీ వచ్చేది నాలుగు క్వింటాలు లోపే వస్తుంది. అలాంటిది వీళ్ళు మన కింట మూడు వేలు నాలుగు వేలు అమ్ముకుంటే పన్నెండు వేలు వస్తాయి. మూడు వేలు అమ్ముకుంటే సరే నాలుగు వేలు వేసుకో, పదహారు వేలు వస్తాయి. అక్క కౌలు రైతులకే సంవత్సరానికి ఇరవై వేలు, ఇంకా ఇంకెక్కడ మిగిలేది పత్తి రైతులకి? ఇంకా ఇంకా లో బడ్జెట్లో కదా ఉంది అసలు. మళ్ళీ రై కిసాన్ పిఎం కిసాన్ కింద ఇరవై వేలు పడతాయి. వామ్మ, అసలు ఇంకా కౌలు రైతులు ఎగురు పడవు. సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఏడాదికి పదకొండు లక్షల నలభై వేల ఎకరాల్లో పత్తి సాగు అవుతుంది. అయితే ఐదు లక్షల అరవై ఐదు వేల మంది ఎకరాలు మాత్రం కర్నూలు జిల్లాలో ఉంది. అంటే కర్నూలు జిల్లా ఎక్కువ పండిస్తున్నారు. పల్నాడు జిల్లా రెండు దాదాపు రెండు లక్షల ఏడు వేలు అంటే ఇరవై శాతం, కర్నూలు జిల్లా యాభై శాతం. తర్వాత స్థానంలో అనంతపురం, ఎన్టీఆర్ జిల్లాలో ఉంటాయి. పత్తి వ్యవసాయ సాగుకి మాత్రం ఎకరాకి ముప్పై ఐదు వేలు పైన పెట్టుబడి అవుతుంది. కౌలు రైతులు మాత్రం పదిహేను వేల పైగా. దిగుబడి ఎకరాకు పది క్వింటాల పైన వస్తుందని ఆశిస్తే సగటున నాలుగు క్వింటాలు వస్తుంది. అంటే పది క్వింటాలు వేసిన ఆశ పెట్టుకుంటే కనీసం నాలుగు క్వింటాలు కూడా రావట్లేదు. పత్తి రైతుకి ఈ ఏడాది ఆరంభం నుంచి కష్టాలే కష్టాలు కష్టాలు మామూలు కష్టాలు, అతి కష్టాలు, భారీ నష్టాలు. తొలుత వర్షాలు అనుకూలించలేదు, అసలు వాతావరణం అనుకూలించలేదు. కొన్ని చోట్ల అయితే రెండోసారి విత్తనాలు వచ్చి నాటాల్సి వచ్చింది. ఓ రెండోసారి విత్తనాలు వేస్తే దానంత అసలు మామూలు తలనొప్పి మామూలుగా ఉండదు తెలుసుగా ఫ్రెండ్స్. అయితే మొదల సాగు మొదలయ్యాక మాత్రం బస్తా మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు చొప్పున కొనాల్సింది వచ్చింది. పత్తి రైతుకి ఈ ఏడాది ఆరంభం నుంచి తొలుత కష్టాలే. అది ఫ్రెండ్స్. అక్టోబర్ నెలంతా మొంథా తుఫానుతో పాటు ఎడతెరిపి లేని వానలతో కాయలు కులిపోయాయి. తుఫాను వల్ల ఏంటంటే తుఫాను రెండు మూడు మూడు రోజులు ఉండిపోయేది కాదు కదా, నాకు వారం పది రోజులు ఉంది. మొన్న వారం పది రోజులు పైన ఉంది. అది ఎక్కువ వర్షాలు పడడం ఏంటంటే కాయ కుళ్ళిపోయింది, లోపల పురుగు పట్టి కుళ్ళిపోయి దోమ దోమ వచ్చి అసలు ఏదైనా పంట మాత్రం నాశనం అయింది అంతే ఈ తుఫాన్ల వల్ల. అది పూత రాలిపో పూత పిందె మొత్తం రాలిపోయింది. పత్తి రెండు రెండు నుంచి మూడు తీతలు వస్తుంది ఈ ఏడ, అంటే రెండు రెండు మూడు సార్లు వచ్చింది. ఈ ఏడాది మాత్రం ఒకసారి అయిపోయింది. ఇంకా ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లాలో పలు చోట్ల అయితే అసలు ఫస్ట్ కోతకే పొలాల్లో దున్నేస్తున్నారు. అయిపోయింది, పని అయిపోయింది. ఇంకా పత్తి రైతులు మాత్రం చాలా దగా చేశారు ఈ సంవత్సరం మాత్రం. వాతావరణం అటు పక్క వాతావరణం అనుకూలించలేదు, ఇటు పక్క గవర్నమెంట్ అంతగా సపోర్ట్ ఇవ్వలేదు. మీడియేటర్స్ మాత్రం బాగా దండుగా దున్నుకుంటున్నారు లాభాలని. పెట్టుబడి రైతుకి నో నో అసలు అసలు నోసుకోవట్లేదు. భారీ వర్షాలతో పత్తికి వచ్చే రైతు ఇబ్బంది ఏంది లేదని వ్యవసాయ అధికారులు మాట. మొందా సమయంలో నష్టాన్ని తగ్గించి చూపారు. అసలు తుఫాన్లో వీళ్ళు రిపోర్ట్స్ ఎలా పంపించారంటే భారీ వర్షాలతో ఆ మొంద తుఫాను వస్తే ఈ ఇంతలా నష్టపోతుంటే ముందుగా అంచనా రైతు అంచనా వేస్తాడు. కానీ అధికారులు మాత్రం ఏమంటున్నారు, అసలు నష్టమే లేదు, ఇబ్బంది ఏం లేదు, మొత్తం రికవర్ అయిపోద్ది అన్నారు. అసలు మొత్తం రికవర్ అయిపోయింది కూడా అన్నారు. అది గుడ్డు పెట్టి కోడికి తెలిసింది దాని నొప్పి ఏందో. ఇది కూడా అంతే, పంట పండించే రైతుకి మాత్రమే తెలుసు ఆ బాధ ఏందో, అధికారులకి ఏం తెలిసిద్ది? తొలి కాపు నష్టపోయినా మరో కాపు వస్తుందని లెక్కలే వేసుకున్నారు. మళ్ళీ ఎరువులు వేసి పురుగు మందులు పిచికారీ వేస్తేనే కొంత కొంత దిగుబడి వస్తుంది. అంటే అదనపు పెట్టుబడి పెట్టాల్సిందే. ఇది రైతుకు భారం. రెండో తే రెండోసారి నుంచి గులాబీ రంగు పురుగు పురుగు ప్రభావం మొదలైంది. గులాబీ పురుగు ఉంది కదా ఫ్రెండ్స్, అది రావటం వలన పంటకి చాలా నష్టం జరిగిద్ది. అది చిన్న పురుగే అనుకుంటాం, కానీ ఎక్కువ నష్టాన్ని చవి చూసేలా చేస్తుంది. ఇంకా ఇంకెలా అమ్ముకుంటారు రైతు చెప్పండి, మీరు చెప్పండి. సెప్టెంబర్ లాస్ట్ వీక్లో మాత్రం భారీ వర్షాలు స్టార్ట్ అయినాయి. నవంబర్ ఫస్ట్ వరకు కూడా ఆగలేదు అయ్యి. ఇదే టైంలో పత్తి అసలు తడవదాగా చెప్పండి? తీసిన పత్తిలో తేమ ఉండదా? మేము కొనం అంటే మేము కొనం, అందరూ ఆ రిజెక్ట్ చేయడమే పత్తిని. పత్తి పండించడం మాత్రం అసలు సర్వనాశనం అయిపోవాలి పాపం. ఆ ఆవేదన చెప్పలేను పాపం, నా మాటలేదు, నేను వర్ణతీతం. పది మంది రైతులు పత్తిని తెస్తే నలుగురు నుంచి కొంటున్నారు. పది మంది తెస్తే నలుగురు కొంటున్నారు. దాంట్లో ఏ ఎయిట్ పర్సెంటేజ్ నుంచి ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు ఉంటేనే సీసీ కొంటుంది. ఎక్కువ మంది రైతులు తెచ్చే పత్తిలో తేమ పద్నాలుగు నుంచి పద్దెనిమిది శాతం పైగా ఉంటుంది. సో సీసీఐ దీన్ని తిరస్కరిస్తుంది. సీసీఐ మన ఫ్రెండ్స్ దారుణం ఫ్రెండ్స్. ఇదైతే తడిచి రంగులు మారిన పత్తిని ధర తగ్గించి కొనాలని కోరుతున్న నిబంధనల్ని సడలించడం లేదు. కేంద్రం నుంచి అనుమతి వచ్చేదాకా రైతులు పత్తిని నిల్వ ఉంచుకోలేదు. కేంద్రం నుంచి ఇప్పుడు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చిన కేంద్రం పోవాలి, కేంద్రం నుంచి అనుమతులు రావాలి, అక్కడి నుంచి వీళ్ళు అమలు చేయాలి. అప్పుడు కల్లా రైతుకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇంకా చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకు ఉపయోగం ఏంది ఇంకా. సో అప్పుడు అందుకని రైతు కూడా ఏం చేస్తారంటే ముందర కూలీలు ఆగరు. ఇంకా ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీకి వస్తే తీపిచ్చిన పత్తిని కూలీలు ఆగరు, వారం మనకి కంటే ఎక్కువ ఆగరు. నాకు ఈ సంబంధం ఏంది, నాకు ఎందుకు ఇవన్నీ మేము అమ్ముకుంటాం తగలబెట్టుకుంటాం, మాకు ఎందుకు, మా డబ్బులు మాకు కావాలంటారు కూలీ డబ్బులు. సో వాళ్ళంతే గటాగటిగా మాట్లాడేస్తారు. అసలు దానివల్ల తెచ్చిన ఇటు పక్క అమ్ముకున్న ఎంత అసలు ఏం మిగలవు ఫ్రెండ్స్. కూలోళ్ళకి సగం పోతాయి, ఇంకా ఇంకేం ఉంటాయి, ఇంకా మిగిలేది పురుగు మందులు పోతాయి. ఇంకా కౌలుకి ఏంది వాడితో పోతుంది. దీనికోసం పెట్టుబడి పెట్టుబడి ఏంది అసలు మొత్తం ఆవిరైపోయినట్టే కదా.
పత్తిని అమ్ముకోవడంలో రైతులకు యాప్ల కష్టాలు తప్పడం లేదు. ఇది మళ్ళీ కొత్త ఇచ్చిన సిస్టమ్ సిస్టమ్ బాగానే ఉంది కానీ కానీ అమలు చేసే విధానం మాత్రం నాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్. పత్తిని అమ్ముకోవడంలో అసలు యాప్లు తెచ్చారు, ఈ యాప్లు పనిచేయవు సరిగ్గా, ఏం చేయవు. డి అంతా డిజిటల్ ఎరా అయిపోయింది కాబట్టి ఓకే, డిజిటల్ బాగానే ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే అమ్ముకోవడానికి రైతు రైతు సేవ కేంద్రానికి వెళ్ళి సీఎం యాప్లో, తర్వాత సీసీఐకి కపాస్ యాప్లో నమోదు చేసుకోవాలి. ఈ మూడు అనుసంధానం అయితే రైతులు తమ పత్తి అమ్ముకోగలిగారు అమ్ముకోగలుగుతారు. వాటిని నిర్వహించే ప్రైవేటు సంస్థలు వేరు వేరు. ఈ క్రమంలో ఇబ్బందులు ఎదురవుతాయి, మామూలు ఇబ్బందులు కాదు ఫ్రెండ్స్. అది మళ్ళీ ఒక జన్నింగ్ మిల్లులు కొత్త చిక్కుముడి ఏంటంటే జన్నింగ్ మిల్లులు కొనుగోలు కేంద్రాలు మార్చి రైతుల్ని అక్కడ పంపిస్తారు. L one, L two, L three అని విభజించి స్లాట్లు కేటాయిస్తారు. రైతులు తమకు దగ్గరలోని మిల్లులకు కాకుండా దూరంగా ఉన్న మిల్లులకు వెళ్ళాల్సిన పరిస్థితి. దీన్ని తప్పించాలని కోరుతున్నా పట్టించుకునే వారే లేరు. అసలు ఎవరు పట్టించుకుంటారు ఫ్రెండ్స్? ఎవరు ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇంకా రైతులు ఎవరు పట్టించుకుంటారు? అసలు ఆ రాష్ట్రానికి వెన్నెముక అయిన రైతుని పట్టించుకోకపోతే ఇంకెలా బాగుపడుద్ది రాష్ట్రం? పత్తి దిగుమతులకు కేంద్రం అనుమతించ అనుమతించడము రైతులకు శరాఘాతమే అవుతుంది. ఇది ఫ్రెండ్స్. సో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా సపోర్ట్ ఎప్పుడు కూడా రైతులకు ఉంటుంది. సో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.